నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. మన తెలుగువారికి కొత్త సంవత్సరం అంటే ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. ఉగాదికి అన్నీ కొత్తగా వస్తాయి. కొత్త చింతపండు, కొత్త మామిడికాయ, అప్పుడే వస్తున్న వేపపూత, ఇలా అన్నీ కూడా కొత్త కొత్తగా. మనం ఉగాది రోజున ఆ ప్రసాదం ఎందుకు తీసుకుంటాం? షడ్రుచుల సమ్మేళనం మన జీవితంలో అన్నీ ఉండాలని కోరుకుంటూ మనం ఆ ప్రసాదాన్ని దేవుడికి ఉంచి మనం తింటాం. అయితే నేను సంవత్సరాది తరువాత ఈ వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి కొంచెం ఆలస్యంగా మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ అందరికీ కూడా ఈ సంవత్సరం ఎన్నో శుభాలను కలుగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు మామూలుగా మనం పంచాంగాలు ఇవన్నీ చూసేసాము, నాకు ఆదాయం తక్కువ, ఆదాయం ఎక్కువ, లేకపోతే అవమానం ఎక్కువ, రాజపూజ్యం తక్కువ, ఇట్లా అని అనుకుంటూ ఉంటాం. అవి ఎప్పుడు మీరు మైండ్లో పెట్టుకోకండి. మనం చేసే పని ఏంటో మనకు తెలుసు కదా, అది మంచో చెడో, లేకపోతే ఈ రూట్లో వెళ్తే అది కరెక్టో కాదు, ఇవన్నీ మనకు తెలుసు. అటువంటప్పుడు అవన్నీ ఫీల్ అయ్యి అవన్నీ మన మనసులో పెట్టుకుని డిస్టర్బ్ అవ్వడం కంటే కూడా మీ కర్తవ్యాన్ని మీరు ఎప్పుడూ కూడా సక్రమంగా నెరవేర్చండి. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఏలినాడు శనినా ఇంకోటైనా ఇంకోటైనా ఏదున్నా కూడా మనం నిజాయితీగా మన కష్టంతో మనం ముందుకు వెళితే ఖచ్చితంగా మనం బాగుంటాం. నేను అదే సూత్రాన్ని నమ్ముతాను. ఇక ఆ విషయం పక్కన పెడితే ఈ సంవత్సరం అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యం బాగుంటే ఐశ్వర్యం ఉన్నట్టేనండి. బిడ్డలు చక్కగా క్రమశిక్షణగా వాళ్ళు ఒక జీవితాన్ని అలవరుచుకుంటే కనుక అంతకు మించిన ఐశ్వర్యం ఏమీ లేదు. ఇలా పిల్లలతోటి అలాగే మీ ఆరోగ్యం బాగుండి భార్యాభర్తలు ఇలా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీగా మనం వెళ్తున్నాం ఈ 2 ఇయర్స్గా. నిజంగా నేను రిటర్న్ వచ్చాక ఇంత రెస్పాన్స్ నేను ఊహించలేదండి. నాకు చాలా చాలా శక్తినిచ్చింది, చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇంకా ఎక్కువ ఎక్కువ ఇంకా ఏవేవో చూపించాలి మీకు అనిపించే అంత శక్తినిచ్చింది. అదే టైంలో అక్కడక్కడ 2-3 నెగిటివ్ కమెంట్లు కూడా తగిలిస్తున్నారు ఈ మధ్యన. ఎప్పుడు కూడా మనకు నెగిటివ్ కమెంట్లు రావు, బట్ ఫ్యాబ్రిక్స్ వాటి గురించి కాదు. మీకు ఇంక ఉద్యోగం లేదా, మీరు ఇదే పని చేస్తారు, ఇదే ఉద్యోగం అండి, సారీ ఇదే ఉద్యోగం, నాకు ఇంకో ఉద్యోగం లేదు. ఇది బాగుంది, సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. నేనేమి కమర్షియల్ యాంగిల్లో వెళ్ళటం లేదు. చక్కగా వీళ్ళు ఎంతెంత మంచి మంచి చీరలు తీసుకొస్తున్నారు, ఒక ప్లాట్ఫామ్గా అనుకుని మేము అందరం ముందుకు వెళ్తున్నాం. సో ఆ నెగిటివ్ కమెంట్స్ విషయం పక్కన పెడితే నా వెనకున్న నా తోటి సోదరిమణులు అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. లక్ష్మి గారు, మీకు కూడా కొంచెం ఆలస్యంగా ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. Wish you the same.
<laughs>
అందరికీ కూడా నమస్తే అండి.
ఈరోజు మనం చూపించే శారీస్ చందేరి.
చందేరిలోనండి ఫస్ట్ వెరైటీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మీరు కట్టుకున్న తిరుపతి వీడియో శారీ అండి.
ఓకే, అచ్చా, ఆ శారీసా? ఓకే, అయితే మరి ఇంకా ఆలస్యం చేయొద్దు, మనం ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
సేమ్ అవునండి. ఆ!
ఎందుకంటే మీరు చీరలు చూపించలేదు, మీ ఇద్దరు మాట్లాడుకోవడం కోసం మేము చూసేదన్నారు వేరే వీడియోలో, అందుకోసం మీకు చీరలు చూపించేస్తున్నాం.
<laughs>
ఇది చందేరి ఫ్యాబ్రిక్
ఇది చందేరి ఫ్యాబ్రిక్‌లోనండి.
బాగుంది,
మనకి ఇట్లా డబుల్ చెక్స్ లాగా వచ్చేసి చిన్న బుటీ వచ్చి కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తదండి మనకి వీవింగ్ బోర్డర్ లాగా.
చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మొత్తం వీవింగ్ వచ్చింది కదా,
అవునండి. అవునండి. పల్లు వచ్చేసి ఇట్లా షార్ట్ పల్లు ఉంటది. బ్లౌజ్ వచ్చేసి పట్టు బ్లౌజ్ అండి ఇట్లా.
ఇవి బాగుంటాయి, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటుంది ఈ శారీ.
హ్మ్. హ్మ్. అవునండి.
నేను కూడా ఆల్రెడీ మీ దగ్గర గతంలో వేరే బార్డర్లు 2-3 కూడా తీసుకున్నాను.
చందేరిలోనండి.
నేను లేటెస్ట్గా కట్టాను, ఇవాళ రిలీజ్ అయింది.
మీరు మొన్న ఒక వీడియోలో కూడా కట్టుకున్నారు చూడండి. అది ప్లెయిన్. ఆ! ప్లెయిన్ అండి అది.
అవును,
ప్లెయిన్‌లో ఇట్లాంటి సేమ్ ఇటువంటి బోర్డరే వచ్చింది.
మరి చెక్స్ వస్తాయని మీరు అప్పుడు చెప్పాలి కదా, ప్లెయిన్ మానేస్తాను కదా నేను, ఆవిడ చెప్పదు.
<laughs> పర్వాలేదండి. ఇప్పుడు దీంట్లో చాలా కలర్స్ వచ్చినాయి. మళ్ళీ ఒకటి తీద్దాము మనము.
<laughs> చాలా బాగుంది.
మీకు షూట్స్‌కి కూడా మళ్ళీ కాకపోతే బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తదిలెండి దానికి దీనికి. జస్ట్ పైన కింద ఒక్కటే మీకు సేమ్ అనిపిస్తది కానీ మధ్యలో వచ్చేసి అది బుటీస్ వచ్చింది. ఇదేమో ఇట్లా లైన్స్ లాగా వచ్చిందండి ఇది.
ఓకే ఓకే, బాగుంది.
అందుకని మీరు ఇంకో చీర కూడా తీసుకోవచ్చండి, పర్వాలేదు.
<laughs> తప్పకుండా ఈసారి లైట్ కలర్ ట్రై చేస్తానండి.
<laughs> ఇదొచ్చేసి మనకి 4950 అండి ఇవి.
ఎంతవరకు ఉందండి ఇది? 4950లో బెస్ట్ శారీ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇదొక కలర్ కాంబినేషన్ అండి.
నెక్స్ట్ లైట్ కలర్ అన్నానంటే వచ్చేసింది, ఇంకేం చెప్పాలి.
ఆ!
లైట్ యాష్ కలర్ వచ్చిందండి, అచ్చం బూడిద కలర్ అంతే.
<laughs>
ఇంకా బూడిద ఎలా ఉంటుందో ఆ కలరే, దానికి వైన్ కలర్.
వైన్ కలర్ కాదండి. ఇవి అన్నీ కూడా ఒక కలర్స్ ఓపెన్ చేశామండి.
4950 అండి.
అందుకే అర్థమవ్వాలని.
అవును
అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గానే తీస్తా ఉంటాం. ఎందుకంటే చాలా ఉన్నాయి ఇంకా చీరలు చూడాల్సినవి.
అవును, మీరు చూసేసుకుంటూ ఉండండి, నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
హ్మ్.
బాగున్నాయండి, ఎందుకంటే నేను కట్టాను ఇందులో, మొన్న షూట్స్లో కట్టానండి. ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చి హాయిగా ఉంది ఆ రోజు మొత్తం. మీరు నంబర్ పొద్దున్న సాయం దాకా అంటే మనం వెళ్తున్న షూట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఎండకి హాయిగా ఉంది.
అవునండి. అవునండి. అవును.
సో మీరు సమ్మర్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా కూడా మీకు ఇవి బాగా యూజ్ అవుతాయండి. సో రిచ్గా కనబడుతోంది, చాలా అందంగా ఉంది, ప్లస్ ధర తక్కువలో ఉంది.
చాలా బావుంటదండి. హ్మ్.
నీట్‌గా నీట్.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి కాంబినేషన్ అండి.
కలర్ కాంబినేషన్ బాగుంది కాకుండా, అవును మెజంతా పింక్ అంటారు అలా వచ్చి నెమలికంఠం బ్లూ వచ్చిందండి.
పింకు రెగ్యులర్ పింక్ కాకుండా వచ్చిందండి. చాలా బావుంది. హ్మ్. అవునండి. ఆ! హ్మ్.
ఇది కూడా బాగుంది, మంచి రెడ్ వచ్చి చక్కగా కొట్టొచ్చి కనబడుతుంది.
ఇదొక కలర్ కాంబినేషన్. అవునండి. మీకు ఈ షేడ్స్ లేనట్టున్నాయండి?
లేవు, చాలా బాగుంది, అదే చూస్తాను.
<laughs> అదే అంటున్నా. చాలా బావుంది.
<laughs> ఇది చాలా బాగుందండి, పెట్టనా పక్కన అనుకుంటున్నాను, పెట్టేయమంటారా మరి?
హ్మ్. <laughs> చాలా బావుందండి కాంబినేషను.
చాలా బాగా నచ్చింది, ఒకసారి వేసుకు చూడనా.
ఆ! ఒక్కసారి చూడండండి. నాకు చాలా నచ్చిందండి ఇది. అందుకే చెప్తున్నాను.
కొంచెం రెడ్ బార్డర్ వచ్చేటప్పటికేమో ట్రెడిషనల్గా ఉంది మీరు అన్నట్టు, మిడిల్లోనేమో లైట్ కలర్ వచ్చింది.
హ్మ్. కలరు ఇది కాంబినేషను చాలా బావుందండి కలర్ కాంబినేషన్ అసలకి.
చాలా బాగుంది కలర్, నాకైతే బాగా సూట్ అయిందండి.
హ్మ్.
మరి ఇంటికి వెళ్ళిపోతాను ఈ చీర తీసుకుని, చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
<laughs> ఇది కూడా మంచి రెడ్.
ఇంకా చాయిస్ చూస్తాను, ఇంకా 2-3 కలర్స్ ఏమైనా చూసి ఫైనల్ అద్దండి.
<chuckles> ఇదిగోండి.
ఇంకా ఇది రెడ్ అండ్ గ్రీన్, అందుకే nagasree diaries చూడనని చెప్తాను, ఎందుకంటే మీతో పాటు నేను కొంటాను, నాకు కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అనిపిస్తేనే నేను మీకు చూపించడం జరుగుతుంది.
హ్మ్. హుహు.
ఇక వేరే వేరే చోట్ల అంటారా, కొంచెం ఎక్కడైనా ఒక్కొక్కసారి బెనారస్ అవి కొంచెం తక్కువ అవి తీసుకున్నప్పుడు ఏదైనా బాగాలేకపోతే నన్ను తిట్టుకోవద్దు. ఒక్కొక్కసారి తప్పని పరిస్థితులు కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు అవి వద్దు అని నేను ఖచ్చితంగా చెప్పలేను. ఇప్పుడు వీళ్ళు అనుకోండి, వీళ్ళు నాకు అలవాటు, లక్ష్మి మనకు ఆ చీరలు వద్దమ్మా బాగాలేదు, మొన్న ఏదో నచ్చలేదు నాకు మెసేజ్ చేశాను, ఓకే అమ్మా అది నెక్స్ట్ టైం ఆపేద్దాం అన్నారు. సో వీళ్ళ దగ్గర నేను చెప్పగలుగుతాను. కొన్ని షాప్స్కి మనం వెళ్ళినప్పుడు ఏంటంటే మరి ఎందుకు మీరు ప్రమోషన్ చేయడం అని కూడా మీరు అనొచ్చు. కానీ వాళ్ళ దగ్గర ప్యూర్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ప్యూర్ చూపించుకోవాలి కదా, పిచ్చి చూపించుకుంటే నేనేం చేస్తాను?
మీరు ఏం అది పెట్టటం మా బాధ్యతండి.
అది మీకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది, మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొనుక్కునే టేస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అది. <chuckles> అవును. ఇప్పుడు దాన్ని వినియోగించుకోవటం అనేది మా చేతుల్లో ఉంటదండి.
మీరు మంచిగా చూపించుకుంటే మీకే, వినియోగించుకుంటే మీకే బాగుంటుంది.
అంతే.
ఇది రెడ్ అండ్ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇదొకటండి. నచ్చుతుంది. ఇది కూడా
నచ్చితే మాత్రం ఎక్కడైనా చీర కొంటానంటే మీకు కూడా చూపిస్తాను.
<chuckles> ఇది కూడా.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది.
ఇంకా అవునండి. చాలా బావుంది ఇది కూడా కలర్.
చందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది. మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చి చక్క కంచి బోర్డర్ వచ్చింది.
ఆ!
Red colour blouse, స్నఫ్ బ్లాకే బాగుంది,
ఇది స్నఫ్ బ్లాక్ అండి. పూర్తిగా బ్లాకు కాదు, అటు స్నఫ్ కాదండి. Snuff black.
చాలా బాగుంది. చాలామంది బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారు.
హ్మ్.
బ్లాక్ కొద్దిగా మనకి అంటే నేను కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఆస్ట్రాలజీ కూడా చెప్తూ ఉంటాను లైట్గా, ఎందుకంటే డిప్లొమా చేస్తున్నాను కాబట్టి.
<chuckles>
ఈ ఏళ్ళనాటి శని ఇటువంటి వచ్చినప్పుడు కొంచెం బ్లాక్ తగ్గించుకుంటూ ఉండండి. ఆ బ్లాక్ మాని ఇంకేదైనా గురుబలం అలా మనకు ఉద్యోగరీత్యా కానీ ఆదాయపరంగా కానీ బాగుండాలని అనుకున్నప్పుడు కొంచెం ఎల్లోకి వెళ్ళటం, ఇంకా ఏదైనా మంచి కలర్కి వెళ్ళటం అలా చేయండి. బ్లాక్ ఎక్కువ కంటిన్యూ వెళ్ళకండి. నాకు మీకంటే చాలా ఇష్టం. అయితే కొంచెం మా గురువు గారు చెప్పిన తర్వాత బ్లాక్ తగ్గించుకుంటూ వచ్చాను, సక్సెస్ ఎక్కువ చూశాను. సో అందుకోసం అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే మీకు నచ్చితేనే సలహా. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి డార్క్ నేవీ బ్లూ వచ్చింది, బార్డర్ కూడా చక్కగా కంచి బార్డర్.
ఇదొక కలర్ కాంబినేషన్. ఏమొచ్చింది?
ఇది కూడా బాగుంది, లైట్ కలర్లో ఇది కూడా చాలా బాగుంది.
మంచి మంచి కలర్ అండి. చాలా చాలా బావుంది.
రెడ్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. చీరలు బాగున్నాయండి ఇవి. మొన్న నేను తీసుకున్న ప్లెయిన్ కంటే కూడా చాలా బాగున్నాయి ఇవి. 4950లోనే ఇది కూడా మంచి కలర్ వచ్చింది.
అవును.
మంచి మెరూన్ వచ్చి, మెరూన్ కాదు కాఫీ పొడి కలర్ వచ్చి దానికి మెజంతా, మెజంతా కాదు green, different green, mehndi green.
అవునండి. Mehndi green అండి.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, మంచి light colour, so maroon colour border వచ్చింది,
ఇదిగోండి ఈ సారీ. మంచి కాంబినేషన్ అండి.
చాలా బాగుంది. తీసుకున్నాం.
ఇది తీయమ్మా ఒకసారి. ఇదొకటి నెమలి కంఠం కలర్.
నెక్స్ట్ వచ్చి మిడిల్లో నెమలకంఠం కలర్ కదా, నెమలకంఠం కలర్కి మంచి రెడ్ చాలా బాగుంది.
ఆ! చాలా బావుందండి. రెడ్ ఇది కాంబినేషన్.
ఇది కూడా కొంచెం ఫంక్షన్స్కి తక్కువ ధరలో మనకు 500లో, సారీ 5000లో మంచి కలర్స్ తోటి వచ్చాయండి.
అవును. <chuckles>
కొంచెం కొట్టొచ్చినట్టు కనపడుతుంది కదా.
బావున్నాయండి. కట్టుకోవచ్చండి. అంటే మీ చిన్న చిన్న ఫంక్షన్స్‌కి మంచిగా తీసుకెళ్ళొచ్చండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్లస్ ఏంటంటే ఈ సమ్మర్కి కరెక్ట్ శారీస్,
హ్మ్. ఆ! మీరన్నట్టు సమ్మర్‌లో ఏదైనా ఫంక్షన్స్‌కెళ్ళాలంటే చక్కగా.
సమ్మర్కి మంచిగా సెట్ అవుతాయి. ఇప్పుడు సమ్మర్లో మనం కట్టలేము కదమ్మా, సో దానివల్ల బాగుంటాయి ఇవి.
అవును. అవునండి. అన్నీ ఏయి పడితే అయి కట్టలేము గదండీ. కాంబినేషన్ ఇది గూడా చాలా బావుందండి.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, సర్ఫ్ బ్లూలో లైట్ వచ్చిందండి, దీనికి డార్క్ నేవీ బ్లూ ఇచ్చారు, చాలా బాగుంది.
అవును.
ఇవన్నీ ఏంటంటే చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి, కంచి బోర్డర్, మిడిల్లో చెక్స్, చిన్న చిన్న సిల్వర్ అండ్ గోల్డ్ బూటీ ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి.
అవునండి. చిన్న గోల్డ్ బూటీస్ అండి.
4950. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ నేను తిరుపతికి వెళ్ళినప్పుడు లక్ష్మి గారి దగ్గర కట్టుకున్న ప్యూర్ రామాంగో పట్టు శారీని అవి చూసేద్దాం.
మేడం చూపించండి మేడం.
కొత్త డిజైన్స్ అన్నమాట. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేను మీ దగ్గర తీసుకున్న శారీ తిరుపతి వెళ్తూ లక్ష్మి గారి దగ్గర తీసుకున్నానండి ఈ శారీ.
అవునండి. అవునండి.
కానీ ఇది కూడా చాలా కంఫర్ట్గా రోజు మొత్తం కళ్యాణానికి ఆ క్యూ లైన్లలో అన్నింటికీ అలా తిరిగి వచ్చేదాకా హాయిగా ఉంది.
అవునండి. అవునండి.
కానీ ఇప్పుడు మంచి కలర్స్ వచ్చాయి. అప్పుడు నేనేమో ఏదో నచ్చిన కలర్ తీసేసుకున్నాను.
<chuckles> లేదు లేదు. మీ దానికి ఎంత ఫ్యాన్స్ ఉన్నారండి? <chuckles> మీ చీరకి ఎంత ఫ్యాన్స్ ఉన్నారు?
దానిగా అయ్యో.
ఇప్పుడు 30 చీరల దాకా వచ్చాయి. 30 చాలా వచ్చినట్టున్నాయండి. అవి మొత్తంలో ఆ కలర్ కాంబినేషనే రాలేదు. దయచేసి ఇంకా అది మాత్రం అడగొద్దండి మేడంది కష్టం నాకు తెలిసి.
కానీ మిగతావి కూడా బాగున్నాయండి. అదే కాకుండా మిగతావి కూడా బాగున్నాయి.
ఆ! ఇప్పుడు దీంట్లో అప్పుడు మేడం చీర చూసి ఎవరైతే అడిగారో దీంట్లో దయచేసి చూడండి. ఇవి కూడా బాగున్నాయి.
బాగుంది.
ఇవి కూడా ఒక్కసారి మేడం చీర మైండ్లోంచి తీసేసి చూడండి.
అవును.
<laughs>
ఇవి ఏంటంటే చాలా కొత్తగా వచ్చాయండి బార్డరు. మనకి ఏంటంటే జరీ బార్డర్ లేకుండా దాని మీద థ్రెడ్ వీవింగ్ వచ్చింది వెరైటీగా వచ్చి, పైన మనకి చక్కగా టెంపుల్ బార్డరు, చీర అంతా కూడా డోరియా స్టైల్లో వీవింగ్ అండి.
అవునండి. అవును.
మొత్తం అంతా కూడా ఇది వీవింగ్, జరీ వీవింగ్ వచ్చింది.
అవును. అవునండి. మొత్తం వీవింగ్.
మీనాకారి బుట్టి వచ్చింది.
మీనాకారి వర్క్ వచ్చిందండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. పట్టు బ్లౌజ్.
అచ్చా, బాగుంది, చాలా అందంగా ఉంది. ఎంతమ్మా ఇది శారీ?
ఇవి అప్పుడు మనం 8500 చెప్పి 8కి ఇచ్చాం మేడం మనము. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను.
అచ్చా,
అయితే ఇంకొక 500 కూడా తగ్గుద్దండి. నాకు వీవర్ దగ్గర నుంచి తగ్గి వచ్చింది. నేను తగ్గించిస్తున్నానండి.
తక్కువ వచ్చింది. ఓకే, చాలా సంతోషం.
ఇంకా అంటే వాళ్ళకి నాకు తెలిసి 7,500కి వెళ్ళిపోద్ది మేడం.
7,500 ఫైనల్ ప్రైస్, 7,500 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇంకా దీన్ని డిస్కౌంట్ అడగొద్దండి. ఆల్రెడీ డిస్కౌంట్ చేసి చెప్తున్నాను.
అవును, ఫైనల్ అండి, ఫైనల్ 7,500కి వస్తుంది.
<chuckles>
ఇంకా
ఎందుకంటే నాకు వీవర్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక 500 తగ్గి వచ్చిందండి కాస్ట్. అందుకే నేను తగ్గించి చెప్తున్నానండి.
అవును, చాలా బాగుంది. చక్కగా మీకు ఇంకో 500 తగ్గుతుంది, 7,500 కదా.
లాస్ట్ టైం వాళ్ళు తిట్టుకోవద్దండి ప్లీజ్ అండి. <laughs>
నాకు 500 ఎక్కువ ఇస్తారని తిట్టుకోకండి.
ఎందుకంటే అప్పుడు వచ్చిన కాస్ట్ ప్రకారం అప్పుడు చూసి ఇచ్చానండి నేను.
బాగున్నాయి ఈ సారీస్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. ప్రతి దానికి బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి.
నాకు బ్లౌజ్, ఈ బ్లౌజ్ కాదు సరే, నాకు బార్డర్ ప్లెయిన్ వచ్చింది, బార్డర్ ఏమో వైన్ కలర్ వచ్చింది నాది.
పట్టు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది అనుకుందండి. ఎస్, బ్లౌజ్ మీకు ప్లెయిన్ రాలేదు.
ఇదే వచ్చిందా? లేదు లేదు, చిన్న బుట్టితో వచ్చింది.
చిన్న బుటీతో వచ్చింది.
నేనే ఇంకా ఆపేసాను, నా దగ్గర చాలా బ్లౌజెస్ ఉన్నాయని కుట్టించలేదు.
ఎస్, చిన్న బుటీతో వచ్చింది. అవును. అవునండి.
ఇది కూడా బాగుందండి, మంచి పిస్తా green, light green, dark green border వచ్చిందండి.
మేడం ఆ వాటర్ దేవకని
నెక్స్ట్ ఈ పింక్ కూడా చాలా బాగుంది.
మేడంకి వాటర్ అయిపోయిందా?
పింక్కి మంచి బాటిల్ గ్రీన్ కదా, అసలు బ్లౌజ్ హైలైట్ అయిపోతుంది నాకు.
ఇది కూడా మంచి చాలా నచ్చిందండి.
చాలా బాగుంది. ఇది ఇప్పుడు మీకు ఫైనల్గా 7,500కి వచ్చేస్తుంది,
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్రెడీ ఏంటంటే మనం చేసాం కాబట్టి.
ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కూడా బాగుంది, లావెండర్,
నెక్స్ట్ లైట్ లిలాక్ కలర్కి మనము డార్క్ వైలెట్ బార్డర్ అండి. వైన్ కలర్ బార్డర్, డార్క్ ఇట్లా మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా పట్టుకుంటున్నామండి మేడము మేమిద్దరము కూడా.
చాలా బాగుంది కలర్ అయితే కదా, చాలా బాగుంది.
ఇది కలర్
నెక్స్ట్ కలర్ ఇది గంధం కలర్ వచ్చింది, గంధం కలర్ అనొచ్చు. దీనికి మంచి వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది.
Beautiful colour combination.
Cloth అయితే ఎటువంటి మారలేదు మేడం. అంటే I mean అంతకుముందు ఉంది సేము.
అది వచ్చింది. అంటే నేను కట్టుకున్నాను కదా,
మళ్ళీ ఒకవేళ ఆ 500కి ఏమన్నా తగ్గిందేమోనని మనోళ్ళకి అంటే ఏమైనా డౌట్.
లేదు నేను కట్టుకున్నాను కాబట్టి దాని ప్రకారంగా చూసినా కూడా ఫ్యాబ్రిక్ అదే.
ఆ! <giggles> ఇదిగోండి. అదే అండి.
చాలా బాగుంది. నెక్స్ట్ కలర్
చాలా ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్‌గానే తీసేస్తాం. కొంచెం
ఇది కూడా బాగుంది.
ఇదొక కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ వచ్చి చక్కగా వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చిందండి.
మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా.
రెండు బాగున్నాయి. మీరు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొంచెం కొత్త కలర్స్ వచ్చాయి కదా, రెగ్యులర్ కాకుండా కొత్త కలర్స్ వచ్చాయి.
అవునండి. అవును. అప్పుడు మీరు తీసుకున్న టైంలోనండి కొన్ని పేస్టల్స్ వచ్చినియి.
అవును.
ఎక్కువ డార్క్ వచ్చినియి అప్పుడు. అయితే పేస్టల్స్ ఎక్కువ అడిగారు.
ఓ కానీ సార్ కొంచెం పేస్టల్స్ బాగా వచ్చాయి.
మీరు ఇంగ మీరు చూసిన దగ్గర నుంచి అందరూ పేస్టల్ షేడ్సే పట్టుకున్నారండి.
పేస్టల్ <laughs> చాలా బాగుంది అది అసలు. ఆ రోజు నేను మొత్తం
ఒక ఆవిడైతేనండి బెంగుళూరు ఆవిడే అనుకుంటా అండి. మేడం నెలకి రానియండి, 2 నెలలకి రానియండి. మేడం గారి కాంబినేషనే కావాలి నాకు.
అయ్యో <laughs> thank you madam, మీ అందరి అభిమానానికి thank you so much, thank you so much అండి.
<laughs> బెంగుళూరేని అనుకుంటానండి ఆ మేడంది.
నెక్స్ట్ కలర్ కూడా బాగుంది. పీచు పింక్ వచ్చి దానికి ఏంటంటే డార్క్ మెరూన్ వచ్చింది.
హ్మ్.
డార్క్ కలర్ అండి, మెరూన్ కాదు సారీ, అంతేలే కాఫీ పొడి కలర్లో snuff వచ్చింది.
స్నఫ్ కలర్ అండి. ఆ! Snuff colour.
Next ఇది కూడా బాగుంది.
యాదగిరి మేడం కోసం.
ఇది కూడా కలర్ బాగుంది. బార్డర్ వచ్చి డార్క్ నేవీ బ్లూ అని కూడా చెప్పొచ్చు, రాయల్ బ్లూ రెండు మిక్స్డ్ వచ్చిందండి.
అమ్మ ఇటు చూడు ఒకసారి. అవునండి.
చాలా బాగుంది కలర్ కూడా. ఇది చాలా కొత్తగా ఉంది కలర్, బాగుంది.
ఆ! కాంబినేషన్ బావుందండి.
ఎందుకంటే ఈ గ్రీన్కి ఈ మెరూన్, ఇటువంటి మెరూన్ అనేది చాలా తక్కువ, రేర్.
అవునండి.
చాలా బాగా వచ్చింది. ఇది కూడా బాగుంది కలర్ కదా.
కలర్ చాలా నచ్చిందండి. అన్నీ అండి ఆల్‌మోస్ట్ అన్నీ బావున్నాయి నాకు. ఈసారి కలర్ కాంబినేషన్స్ చాలా నచ్చినాయండి.
అవును. కొంచెం ఏంటంటే మిడిల్లో లైట్ వచ్చి బార్డర్ కొట్టొచ్చినట్టు కనబడుతుంది, దాని వలన కొంచెం మంచి లుక్ ఇచ్చింది.
అవునండి. ఇది కూడా చూడండి అసలు. కాంబినేషన్ ఇది కూడా చూడండి అసలు ఎంత బావుందోనండి.
చాలా బాగుంది.
పీచ్‌లో కూడా లైట్ పీచ్ కలర్ అండి.
నాకు వచ్చిన బ్లౌజ్ లాంటిది కదా.
యెస్. ఇది కరెక్ట్ అండి.
అవును
ఇది మీకు లాస్ట్ టైమ్ వచ్చిన బ్లౌజు.
అవును. అలా వీవింగ్ స్టైల్ కాకుండా అలా మనకి చిన్న బుటీతో వచ్చిందండి.
ఆ! అట్లా చిన్న చిన్న
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఇదే అండి. యెస్. ఈ డిజైన్‌కి మేడం. ఈ డిజైన్‌కి మీకొచ్చిన బ్లౌజ్ వచ్చింది.
అవును
ఈ డిజైన్‌కి. అదేమో డిజైన్ వేరే వచ్చింది కాబట్టి బ్లౌజ్ వేరే వచ్చిందండి.
బాగుంది. ఇది కూడా బాగుందండి.
హ్మ్.
మనకి అంత గాడిగా అలా బ్లౌజ్ వద్దనుకుంటే ఇలా వెళ్ళొచ్చు సింపుల్గా.
సింపుల్‌గా. ఆ!
నెక్స్ట్ పింక్కి ఇది కూడా చాలా బాగుంది. రాయల్ బ్లూ అండ్ వైలెట్ రెండు మిక్స్డ్ ఉన్న కలర్ చాలా బాగుంది. మంచి పింక్కి మంచి కలర్.
భలే నచ్చిందండి ఇది. చాలా బావుందండి ఇది.
నెక్స్ట్ ఇది పాలపిట్ట రంగు వస్తుంది. ఆ సీ బ్లూ కూడా కాదు, పాలపిట్ట రంగే. దీనికి మంచి కలర్ అండి, చాలా బాగా వచ్చింది. నేను తీసుకున్న చీర షేడ్కి దగ్గరగా ఉంది కొంచెం.
కొంచెం అండి. అవునవునండి.
మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ షేడ్‌కే దగ్గరలోనండి మీది. దానికి వైలెట్ కలర్ బోర్డర్ వచ్చిందండి. దీనికి కాకపోతే ఏమైనా మెరూన్ ఇచ్చారు.
అవును, వైలెట్ కలర్ బార్డర్ మెరూన్ వచ్చారు.
ఇది మీరు మొన్న సేమ్ టసర్ సిల్క్ కోటాలో తీసుకున్నారు చూసారా?
తీసుకోవచ్చండి మీరు, సేమ్ కలర్ అదే. సేమ్ ఆ కాంబినేషన్లో వచ్చింది.
సేమ్ కాంబినేషన్ అండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్.
దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సిల్క్ కోటాలకి.
సిల్క్ కోటాకి.
అస్సలు మేడం ఏ కలర్ తీసుకున్నారండి? మేడం ఏ కలర్ తీసుకున్నారండి?
<laughs>
మేడం ఇది చెప్పారు కదండీ అనంటే, అది చెప్పారు కదండీ, అది చాలా ఉన్నాయని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నారండి. అది లేదు ఇప్పుడు.
ఇది కూడా బాగుంది.
అందరూ ఇది కూడా ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి.
ఇది బుటీ వేరేగా వచ్చింది.
చాలా
3 రకాల డిజైన్స్ వచ్చినాయండి దీంట్లో ఇప్పుడు. మనం మొత్తం 3 రకాల డిజైన్స్ చూపిస్తున్నాము.
చాలా ఇది కూడా చాలా బాగుంది. 3 డిజైన్స్.
హ్మ్.
ఒకటేమో మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న బ్లౌజ్, ఒకటేమో చిన్న వీవింగ్ తోటి వచ్చిన దగ్గర దగ్గర వీవింగ్తో వచ్చిన బ్లౌజ్, ఇంకొకటి ప్లెయిన్.
అవును.
మీ ఇష్టం అండి, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ 7,500.
ఆ! అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అంటే ఒకదాన్ని మించిన బాగున్నాయి. మళ్ళీ ఇంకోటి పక్కన పెట్టుకుందామా అన్నట్టున్నాయి.
తీసుకోండండి. మీకు ఎట్లాగో షూటింగ్స్ కావాలి.
వద్దమ్మా ఊరుకో, ఎన్నని కట్టుకుంటాం, ఇంకొక వెరైటీ కొంటాం.
షూటింగ్స్ ఇది మళ్ళీ బ్లౌజ్ వేరేగా వచ్చిందండి.
ఇది బ్లౌజ్ మారిందే. అసలు ఎంత బాగా వచ్చాయి చూడు, దీని మించి అది బాగా వచ్చాయి.
బుటీస్ వచ్చినాయి. భలే ఉన్నాయండి ఇవి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇది బుటీ వేరే వచ్చింది కదా! మొత్తం 4 డిజైన్స్ వచ్చినట్టున్నాయండి అట్లయితే. నేను పార్సిల్ వచ్చింది. మీరు మిమ్మల్ని రమ్మన్నాము. అంతే ఓపెన్ చేసాము.
అవును,
అంతగా అబ్జర్వ్ చేయలేదండి.
చాలా బాగున్నాయండి. ఇది కూడా ఏంటంటే తూటుపు కలర్ అంటారు కదా, అలా వచ్చి దానికి మంచి కలర్ వచ్చిందండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
హ్మ్. అసలు.
బాగున్నాయి ఇప్పుడు వచ్చిన శారీస్ అన్నీ బాగున్నాయి.
అవునండి.
మీరు నచ్చింది ఏదైనా తీసుకొచ్చండి, అన్నీ బాగున్నాయి. చాలా బాగా నచ్చాయి నాకైతే.
ఇదిగోండి.
ఎందుకంటే మనం రెగ్యులర్గా కట్టే చీర కాకుండా చాలా అందంగా ఉన్నాయి, పట్లాను కనపడుతున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీస్ ఇవి.
అవునండి. అవునండి.
నెక్స్ట్ ఇది కొత్త డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా బార్డర్ ఏమో మంచిగా వచ్చింది, పైన అంటే రెండు డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది, మిడిల్లో అంతా కూడా లెహరియా డిజైన్ కదా, Plain blouse.
అవునండి. హ్మ్. Plain blouse అండి. చాలా నచ్చిందండి. ఇది కూడా డిజైన్ బావుంది.
ఇది కూడా బాగుంది. పీచు పింక్కి డిఫరెంట్ కలర్ అండి, చాలా రేర్గా కనిపిస్తుంది మనకి ఇది.
అస్సలండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, అన్నీ బాగున్నాయి అసలు. ఇందులో మొత్తం 4 డిజైన్స్ దాకా వచ్చాయి దగ్గర దగ్గరగా.
అవునండి. 4, 5 డిజైన్స్ వచ్చినాయండి మొత్తము. ఇదైతే కంప్లీట్ కొత్త డిజైన్ అండి.
అన్నీ బాగున్నాయి. ఇది కూడా బాగుంది.
ఇది కంప్లీట్ కొత్త డిజైన్.
ఇది కొత్తది, కొత్తది.
ఆ!
దీనికి ఇంత డిజైన్ ఇచ్చినందుకు ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మనం చక్కగా బ్లౌజ్ ఇది హ్యాండ్ పెట్టేసుకొని ప్లెయిన్ కుట్టించేసుకుంటే చాలండి ఇంకా.
అవును, ఇది బ్లౌజ్కి వెళ్తే బాగుంటుందండి, చాలా బాగుంది.
ఇదే
బ్లౌజు హ్యాండ్స్కి సరిపడా మొత్తం బార్డర్ ఇచ్చారు కాబట్టి ఎల్బో వరకు పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చండి.
కలర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చి పింక్కి మంచి ఒక బ్లూ, డిఫరెంట్ బ్లూ అండి. రాయల్ బ్లూ ప్లస్ వైలెట్ రెండు మిక్స్ అవుతున్నది. సో ఏంటంటే ఇదంతా లెహరియా డిజైన్లా వచ్చి చిన్న చిన్న బుటీ వచ్చిందండి. బార్డర్ వచ్చి డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
అవునండి.
చాలా బాగుంది. రా మ్యాంగో అని అన్నా కానీ బెనారస్, బెనారస్ పట్టు.
ఆ! బెనారస్‌లోనేనండి.
రా మ్యాంగో అంటే ఆయన పెద్ద ఇన్స్టిట్యూట్ అండి.
<chuckles>
అది రేపు కేసేసారంటే చచ్చిపోతాం. రా మ్యాంగో కాదండి ఇది. మనకి complete light weight pure handloom Banaras పట్టు శారీస్. కాకపోతే వీటిల్లో ఏంటంటే మనకు స్టార్టింగ్ వచ్చి 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఇంకా ప్యూర్కి వెళ్ళిపోతే 30,000-40,000 వరకు కూడా ఉంటాయి.
చాలా కాస్ట్ వరకు ఉంటాయండి.
సరే, మనకు అంత ప్రైస్ ప్రస్తుతానికి వద్దు, ఎందుకంటే ఫంక్షన్ లేవు కదా, ఇలా చాలు.
హ్మ్. అవును.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 7,500 వచ్చేస్తుంది. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లు కూడా అలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, మంచిగా ఉన్నాయి అన్నీ కూడా.
ఆ! ఉన్నాయండి.
మీకు ఏదైనా నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.